హలో ఫ్రెండ్స్, మనం నిరంతరము పిల్లలకి ఇలా ఉండు, ఇలా చెయ్యి, ఇదే నేర్చుకో, కింద పడిపోతావు, మీద పడిపోతావు, ఇది ఈ ఈ విధంగానే ఉండు, ఈ విధంగానే నడువు, ఇవే తిను అని నిరంతరం వాళ్ళకి స్వీయ నిర్ణయ శక్తి వాళ్ళలో లేకుండా మనం నిరంతరం చెబుతూ పోతున్నట్టయితే కొన్నాళ్ల తర్వాత మన మాటకు వాల్యూ ఇవ్వరు. అంటే వాళ్ళ మనం వాళ్ళు పుట్టినప్పటి నుంచి మనం ఏదో ఒక మాట చెప్తూనే పోతున్నాం, ఇట్లుండు, ఇట్లా చెయ్యి, ఇట్లుండు, ఇట్లా చెయ్యి అంటే వాళ్ళకి అది బోర్ కొట్టేసింది. అంటే ఆ సబ్జెక్ట్ ఆల్రెడీ వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో నిలిచిపోయింది, అందుకని వాళ్ళకి బోర్ కొడుతుంది. ఎవరికైతే ఎక్కువ ఎక్కువ మాటలు మనం చెప్పక్కర్లేదు. ఏ జన్మ అయితే తీసుకుందో చిన్నప్పటి నుంచి కూడా కింద పడుతూ నడుస్తూ నడుస్తూ వాడు కింద పడితే అరే పడిపోయినావురా పడిపోయినావురా అని మనం అరుస్తాం. కానీ వాడంతలా వాడే పడిపోకుండా నడవడం అనే జ్ఞానము ఒరిజినల్గా ప్రకృతి సిద్ధంగా మనుషులకు వస్తుంది. అలా తనని తాను రక్షించుకునే శక్తి అతనిలో వస్తుంది. అంటే స్వీయ నిర్ణయ శక్తి పెరుగుతుంది. తల్లుల్లారా, మీరు ఎక్కువ పిల్లల్ని సతాయించకండి.